హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? ఎవరైనా ఈజీగా చిటికలో చేసుకునే ఫిష్ ఫ్రై ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఎటువంటి హడావిడి లేకుండా నిమిషాల్లో చేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే 1 కేజీ చేప ముక్కలు తీసుకొని ఇలా పలచగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా పలచగా కట్ చేసుకుంటే చేపల ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు కూడా ఇలాగే చేయండి. తరువాత 3-4 సార్లు ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని 4 సార్లు తప్పనిసరిగా నీచు వాసన రాకుండా శుభ్రం చేసుకోండి. తరువాత అందులోకి 3 టేబుల్ స్పూన్స్ కారపొడి, 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, సరిపడంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 tablespoons cornflour, 2 tablespoons rice flour, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక నిమ్మపండు రసం, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మొత్తానికి మసాలా పట్టేలాగా చక్కగా కలుపుకోండి. ఇలా మొత్తం మసాలాల్ని చేపలకు పట్టేట్టు కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటేనే చేపల ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోండి. తర్వాత బాక్స్లో పెట్టుకొని ఒక మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచాలి. ఒక గంట తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా చేప ముక్కలు అందులోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుందాం. చాలా చాలా సింపుల్గా చిటికలో చేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది రెసిపీ. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వైపులా చక్కగా వేగిపోయిందనమాట. ఇప్పుడు మనం దాన్ని తీసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. చూస్తుంటే నోరూరిపోతోంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ చూసి మీరు కూడా చకచకా చేసేయండి. మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెంతో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.